Hello, welcome back to ABHAYRAM Vlogs 786. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ నేను నూడిల్స్ చేస్తున్నాను ఇంట్లోనే. ఇలా ముందుగా అయితే బాండి పెట్టేసేసి అందులో వాటర్ అయితే పోసేసాను. వాటర్ బాయిల్ అయ్యాక నేనైతే నూడిల్స్ని ఇలా పీసెస్లా చేసి వేసేసాను. ఈ పీసెస్ వేస్తే బాయిల్ అనేది త్వరగా అవుతుంది కాబట్టి అలా వేసాను. ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. అందులోకి బీన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. బీన్స్ అయితే ఇలా స్మాల్ పీసెస్లా కట్ చేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో కాకుండా మన ఇంట్లో ఎప్పుడు ఎలా చేసుకుంటామో ఆ స్టైల్లోనైతే చేస్తున్నాను. చూడండి, వేసాను కదా, బాయిల్ అయితే అవుతుంది. ఇంకా సేపు అయ్యాక మనం ఆ నూడిల్స్ని ఇలా పట్టుకుంటే మనకి ఇలా తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఇలా బాయిల్ అయిన నూడిల్స్లను అయితే మనం జల్లెట్లోకి అయితే వేసుకోవాలి. ఈ బీన్స్ కూడా ఇందులో వేసాను కదా, బీన్స్ కూడా ఇందులో వేస్తే బాయిల్ అవుతుంది కాబట్టి ఇందులోకి అయితే వేసేసాను. ఇలా బాయిల్ అయితే అయిపోయింది నూడిల్స్. ఇందులోకైతే మనం కాస్తంత సాల్ట్, కాస్తంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నూడిల్స్ ఒకదానికి ఒకటి ఇలా అంటుకోకుండా విడివిడిగా రావాలంటే అలా ఆయిల్ వేస్తే విడివిడిగా వస్తుంది. ఇలా బాయిల్ అయితే అయిపోయింది మొత్తము. ఇదైతే మనం జల్లెట్లోకి అయితే తీసేసుకుందాం. వాటర్ వంపేసుకోవడం. ఇలా మనం జల్లెట్లోకి తీసుకున్నాక కూడా మనం కాస్తన్ని చల్ల వాటర్ను పైనుండి ఇలా వేస్తే కూడా నూడిల్స్ అనేది అంటుకోకుండా కూడా ఉంటాయి. ఇలా పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. ఇలా ఇంట్లోనే ట్రై చేయండి. ఇందులోకి కావాలంటే క్యారెట్, గోపి పువ్వు, క్యాబేజ్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయకుండానైతే చేసేసాను. ఇందులోకైతే మనం పోపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు సాజీరా, ఇలాచి, మిరియాలు, లవంగం, తోక మిరియాలు అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేడెక్కాక అయితే మనం ఇందాక చూయించిన పోపు దినుసులు అయితే, మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా పుదీనా, కరివేపాకు, కొత్తిమీరనైతే కట్ చేసి వాటర్లోనైతే వేసుకున్నాను. ఇలా ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఆనియన్స్ వేగాక ఈ కరివేపాకు, కొత్తిమీర ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసి ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకైతే మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసి కలిపేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. కారం అయితే రుచికి సరిపడానైతే యాడ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ అంతా కలిపేశాక మనం నూడిల్స్ పైనుండి అయితే యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా నేనైతే ఇలా యాడ్ చేసేసాను. నేను ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే నూడిల్స్లో ముందే సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడైతే పైనుండి నేను సాల్ట్ ఏం యాడ్ చేయదు. ఇలా అంతే, ఎమ్మీ ఎమ్మీ నూడిల్స్ ఇంట్లోనే రెడీ. మీరు కూడా ఈ వంటకం ట్రై చేసి చెప్పండి కమెంట్ బాక్స్లో ఎలా ఉందో. వీడియోనైతే స్కిప్ చేయకుండా మొత్తం కంటిన్యూగా చూడండి, అప్పుడే నేను ఎలా కుక్ చేశాననే ప్రాసెస్ మీకు తెలుస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేయండి.